హ్మ్.
మనోభావాలు గాయపడేది అక్కడ.
అవును.
అక్కడ నేను కళ్ళెదురుగుండా అబ్జర్వ్ చేసింది, కళ్ళెదురుగుండా చూసింది. మనం ఒక మంచి చేశాం దేవుడికి లేదా భక్తుడికి చేశాం, వెంటనే ఏదో ఒక మంచి మనకి జరుగుతుంది. నేను చాలాసార్లు నాకు బాగా గుర్తు, నా జీతం ఎంత అప్పుడు స్టార్టింగ్లో 17,500 రూపాయలు అక్కడికి వెళ్ళినప్పుడు. వైజాగ్లో 15, 17.5 చేసి అక్కడికి పంపించారు. తర్వాత నాకు అక్కడ ఉండగానే 25 అయింది, 60,000 అయింది. కానీ తిరుపతితో వచ్చిన ఒక పెద్ద ఇష్యూ ఏంటంటే బంధువులు ఎక్కువ వస్తారు.
అవును.
దర్శనానికి వచ్చే వాళ్ళందరూ హోటల్ రూములు వీటికంటే మనం మన ఇంట్లో ఉంటే బాగుంటుంది, మనకు కూడా తప్పు పట్టం, హ్యాపీ మనం కూడా.
హ్మ్. అవును. అవును.
బంధువులు అందరూ అక్కడ ఉన్నప్పుడు వచ్చిన బంధువులు తర్వాత నాకు ఇంటికి ఎప్పుడు రాల, అంతమంది వచ్చిన వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఎప్పుడు మన చేతిలో డబ్బులు ఎక్స్పెండిచర్ అయిపోతాం.
అది. అవును.
ఈ కొండ మీద దర్శనాలకు వీటికి వెళ్ళినప్పుడు కూడా మనకి ఎక్స్పెండిచర్ అవుతుంది.
హ్మ్.
కానీ చూడండి అక్కడ ఎంత వేగంగా నాకు అది బాధపడుతున్న టైంలో జీతం పెరిగిపోయింది.
హ్మ్.
అలా ఫీల్ అయ్యే టైంలో నేను ఎట్లా అప్పు చేయాలా ఇట్లా వస్తున్నప్పుడు అయ్యాడు, వెంటనే జీతాలు పెరిగిపోయినాయి. అది నెంబర్ 1. నెంబర్ 2, దర్శనానికి వెళ్ళినప్పుడు మామూలుగా అప్పుడు వచ్చే ఆ జీతం రేంజ్లో ఈ దర్శనానికి సంబంధించిన టికెట్లు పైనకి ఇవన్నీ తీసుకుని పోతే కనీసం ఒక 5-10 వేలు ఖర్చు అయింది అనుకోండి, వామ్మో అనుకుంటే ఏదో ఒక రూపంలో వచ్చేసేది.
హ్మ్.
అంటే అప్పుడే ఆ బెనిఫిట్స్ రిలీజ్ చేశారు మాకు, 6 నెలల డబ్బులు 7 నెలల డబ్బులు ఇట్లాగా.